Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్డబ్ల్యూఓ అభ్యర్థులందరికీ కూడా మరి కంగ్రాట్స్ అండి, చాలా మంచి మార్కులు సాధించారు చాలా మంది మిత్రులు. మరి ఎస్డబ్ల్యూఓకు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జిఆర్ఎల్ అనేది విడుదలైంది కాబట్టి మనకు త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎక్కువ సమయం ఇవ్వకపోతుండొచ్చు, నేను గెస్ చేస్తున్నాను దసరా ముందు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి దసరా లోపు ఖచ్చితంగా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. చాలా మంది మిత్రులు అడుగుతున్నారు ఆ దీనికి సంబంధించి ఏంటంటే వన్ is to three తీసుకుంటారా మెరిట్ జాబితాలో, వన్ is to two తీసుకుంటారా, అలాగే నార్మలైజేషన్ చేశారా లేదా అనేటటువంటి డౌట్స్ అయితే ఉన్నాయి. అవి సపరేట్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఈరోజు సాయంకాలం వరకు వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే మరి త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుంది. ఏ డాక్యుమెంట్స్ కంపల్సరీగా ఉండాలి, సో ఏమేమి ఉండాలి, ఇవి ఖచ్చితంగా ఉండాలండి. జాబ్ రావాలంటే గనక ఇవి ఖచ్చితంగా ఉండాలి. ఫస్ట్ ర్యాంకర్కైనా సరే ఎవరికైనా సరే. సో నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా, ఒక డాక్యుమెంట్ లేదు నాకు జాబ్ ఇయ్యమంటే కుదరదు. ఖచ్చితంగా ఎవరికైనా సరే ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఉండి తీరాలి. సో ఆ యొక్క లీస్ట్ ఏంటి ఒకసారి మనం వన్ బై వన్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. గతంలో కూడా నేను చెప్పాను, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే కనుక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క మీ సేవా కేంద్రాలు సరిగా పనిచేయడం లేదు, సర్వర్ డౌన్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాయి. కాబట్టి ఏదైనా మీకు సర్టిఫికేట్ కావాలంటే కనుక ఇమ్మీడియట్లీగా అప్లై చేసుకోండి. అంత తొందరగా మనకు సర్టిఫికేట్ రాకపోతుండొచ్చు కాబట్టి సో మనకు ఎక్కువ సమయం ఇవ్వకపోతే మనకు వన్ is to three ఇచ్చిన తర్వాత బాధపడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మొత్తం బ్రీఫ్గా మనం చూసే ప్రయత్నం చేద్దాం, ఎలాంటి డాక్యుమెంట్స్ కంపల్సరీగా ఉండాలి మీ దగ్గర అనేటటువంటివి చూద్దాం. ఇక్కడ ఆ చూసినట్లయితే ఒకసారి మనకు అఫీషియల్ నోటిఫికేషన్లో ఇవన్నీ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో వెరిఫికేషన్ ఆఫ్ టైంలో వెరిఫికేషన్ టైంలో ఈ యొక్క సర్టిఫికేట్స్ అయితే మీరు ఖచ్చితంగా షో చేయాలన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెంబర్ వన్ చూసినట్లయితే పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ అండి, ఇది వెబ్సైట్లో ఉంటుంది అప్లికేషన్ ఫామ్. అండ్ సెకండ్ చూసినట్లయితే హాల్ టికెట్. ఈ రెండింటికి సంబంధించినటువంటి వెబ్సైట్ యొక్క లింక్ ఏదైతే ఉందో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానిపైన మీరు క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే Aadhaar card, Aadhaar card any government I D proof అండి. So govt I D proof. So Aadhaar card అనే కాదు మిగతా ఏదైనా చూపించవచ్చు. అలాగే ఇక్కడ చూసినట్లయితే చాలా మందికి డౌట్స్ ఏమున్నాయంటే కనుక ఆధార్ కార్డు అనేది సో మ్యారేజ్ అయినటువంటి ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో సర్నేము అనేది చేంజ్ అయింది సార్, మా యొక్క అడ్రస్ చేంజ్ అయింది, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చాలా మంది అడుగుతున్నారు. మా యొక్క హస్బెండ్ సర్నేమ్ ఉంది అక్కడ అంటే ఏమీ ప్రాబ్లం కాదండి. ఆధార్ కార్డ్ అనేది మీకు సుప్రీంకోర్టు యొక్క తీర్పు ప్రకారంగా ఏ విధంగా అయినా ఉండొచ్చు. సర్నేమ్ అనేది మ్యారీడ్ అయినటువంటి ఉమెన్ ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఎలాంటి సర్నేమ్ అయినా క్యారీ చేయవచ్చు, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఓకేనా, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నెంబర్ ఫోర్, ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అండి. సో దీంట్లో ఏమేమి సర్టిఫికేట్స్ మీరు క్యారీ చేయాలంటే కనుక ఎస్ఎస్సి ఒకటండి, ఇంటర్ ఒకటి, డిగ్రీ ఒకటి, అలాగే బిఎడ్. సో వీటికి సంబంధించినటువంటి ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి మీ దగ్గర. అలాగే ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ ఉండాలి. అలాగే కొంతమంది అడుగుతున్నారు సార్ కాన్వకేషన్ సర్టిఫికేట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంటా అనేది. సో కాన్వకేషన్ కూడా మేబీ అడుగుతుండొచ్చు, కంపల్సరీ అయితే కాదు, కానీ ఆన్లైన్లో అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ నోటిఫికేషన్స్ ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఇందులో అడగకపోయినా నెక్స్ట్ నీకు dsc అడుగుతుండొచ్చు కంపల్సరీగా. సో కాబట్టి అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. అది కూడా స్పీడ్ మోడ్ మనకు తాత్కాల్ అని ఉంటుంది. ఏ యూనివర్సిటీకి సంబంధించి అయినా సరే డిగ్రీ కానీ బిఎడ్ కానీ కాన్వకేషన్ కంపల్సరీగా ఉండేటట్టుగా చూసుకోండి. ఓకేనా? So it's not mandatory, but నా సజెషన్ ఏంటంటే తీసుకోవడం బెటర్ అనమాట. ఓకేనా? అలాగే బోనఫైడ్ సర్టిఫికెట్స్ కూడా ఉండే విధంగా మీరు చూసుకోండి. సో కొంతమంది ఓపెన్ ఇంటర్, ఓపెన్ డిగ్రీ ఈ విధంగా చేస్తారు. మరి వాళ్ళు ఏ విధంగా తీసుకోవాలి అంటే కనుక మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మీ దగ్గర ఎస్ఎస్సి మేమో లేకపోతే కనుక మీ సేవలో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. సో దానికి సంబంధించి మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. అలాగే చాలామంది మరి ఇక్కడ చూసినట్లయితే మనకు ఆ స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ అండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. దీని దగ్గరనే చాలా మందికి ఎక్కువ డౌట్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో దీనికి సంబంధించి పూర్తి వివరణ చూద్దామండి మనం. స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ అండి. సో స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ ఏమేమి ఉండాలి మన దగ్గర? ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మనకు స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి. కొంతమందికి డౌట్ ఏంటంటే కనుక sir school study certificates, bonafide certificates రెండు ఒకటేనా? చాలా మంది కామెంట్ చేస్తారండి నాకు, రెండు కూడా ఒకటే. ఓకేనా? సో ఇవి మరి ఒకవేళ లేకపోతే గనక ఏం చేయాలి మనము? సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ అనేది తీసుకోవాలి. ఆ యొక్క అకాడమిక్ ఇయర్ కి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారండి, మీ సేవ సెంటర్లో ఇవ్వరు. ఇది మాన్యువల్ గా ఉంటుంది సర్టిఫికేట్. దీనినే లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అని అంటాం, గ్యాప్ సర్టిఫికేట్ అని కూడా పిలుస్తారు. ఇది తీసుకోవాలి మీరు. ఓకేనా? సో ఇక్కడ మీరు ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు సర్టిఫికేట్స్ గనక ఒకవేళ మీ దగ్గర లేకపోతే ప్రాబ్లం ఏమన్నా అవుతుందా అంటే కనుక చూడండి, మీ యొక్క local category, so local candidate అని నిర్ధారించేది ఇవే సర్టిఫికెట్స్ కాబట్టి ఉండేటట్టుగా చూసుకోండి. యాక్చువల్గా మనకు థర్డ్ టు సెవెంత్ వరకు ఉన్నా సరిపోతుంది, సో ఫోర్త్ టు సెవెంత్ వరకు ఉన్నా సరిపోతుంది. ఫస్ట్ సెకండ్ థర్డ్ క్లాసెస్ సంబంధించి లేవు సార్ మా దగ్గర అంటే వాటి ప్లేస్లో మీరు లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే సో మీకు మళ్ళీ ఎలాంటి వెరిఫికేషన్లో ఎలాంటి రిమార్క్ అనేది రాయకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా ఇవి మీతో పాటుగా క్యారీ చేయండి. అలాగే చూసినట్లయితే మరి ఇక సెవెంత్ అంటే డిక్లరేషన్ బై the unemployed అండి. సో ఇది ఇప్పుడు మీకు అవసరం లేదు, మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళే టైంలో చెక్ లిస్ట్ అనేది ఇస్తారు. ఆ యొక్క ఫామ్ ఏ విధంగా సబ్మిట్ చేయాలి, ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నేను చెప్తాను, దాన్ని పక్కన పెట్టేసేయండి. అలాగే చూసినట్లయితే No objection certificate from employer అండి. ఎవరైతే ఎంప్లాయర్ ఉంటారో, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది అప్లై చేసి ఉంటారు. సో నో అబ్జెక్షన్ అంటే ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా వాళ్ళ దగ్గర నుంచి కావాలి. అలాగే చూసినట్లయితే మనకు సర్వీస్ సర్టిఫికేట్ అండి. If any employee claimed age relaxation కోసం, ఇది వాళ్ళ కోసం, ఇది మన కోసం అయితే కాదు కాబట్టి ఇది కూడా మీరు పక్కన పెట్టేసేయండి. సర్టిఫికేట్ క్లైమింగ్ స్పోర్ట్స్ రిజర్వేషన్ కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఏమైనా స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించినటువంటి వాళ్ళు ఉంటే కనుక ఈ యొక్క సర్టిఫికేట్ తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలాగే certificate claiming ex service man for age relaxation, ex service man వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఇది, ఇది వాళ్ళకు సంబంధించి. అలాగే కమ్యూనిటీ సర్టిఫికేట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ కమ్యూనిటీ సర్టిఫికేట్ ఎవరి కోసం అంటే బీసీ అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళ కోసం అండి. సో ఇక్కడ నేమ్ ఆఫ్ the, ఇక్కడ చూడండి, issued in the name of candidate with father name only. అమ్మాయిలు మ్యారీడ్ అయినటువంటి అమ్మాయిలు గమనించగలరు, ఫాదర్ నేమ్ మీదనే మీ యొక్క కమ్యూనిటీ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉండాలి అని చెప్తున్నారు. అయితే ఇక్కడ కూడా కొంతమంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు తర్వాత తీసుకున్నది ఓకేనా, మేము రీసెంట్గా తీసుకున్నాం ఓకేనా ఇలా అడుగుతున్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత మనకు తెలంగాణ గవర్నమెంట్ ద్వారా ఇష్యూ చేసినటువంటి సర్టిఫికేట్ ఓకే అండి. అయితే రెండు వేల పదహారులో మనకు కొత్త జిల్లాలు అనేవి ఏర్పడినాయి కాబట్టి రెండు వేల పదహారు తర్వాత కొత్త జిల్లా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం రెండు వేల పదహారు తర్వాత ఉండేటటువంటి సర్టిఫికేట్ మీ దగ్గర ఉండేటట్టుగా చూసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ అండి మరొకటి నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ అండి, ఫర్ బీసీ బీసీ కేటగిరీ వాళ్ళకు మాత్రమే ఇది గమనించగలరు. ఇది కూడా ఏ విధంగా ఉండాలంటే name of name of candidate as son of or daughter of అని ఉండాలి. సో అది ఓన్లీ యాక్సెప్టబుల్ అని చాలా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది, ఇది గమనించగలరు. అలాగే చూసినట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ అండి. So income certificate for the financial year prior to the year of application issued by the competent authority of Telangana government for claiming E W S reservation అని చెప్పడం జరిగింది. సో మనకు రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ డిసెంబర్లో వచ్చింది కాబట్టి రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు దీనికి సంబంధించి మరి మీరు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఈ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సార్ ఇప్పుడు ఇస్తారా అంటే గనక ఇప్పుడు ఆన్లైన్లో ఇవ్వరు, మాన్యువల్గా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించినటువంటి మెడికల్ సర్టిఫికేట్స్ అన్ని కూడా సదరం సర్టిఫికేట్ కావచ్చు కావచ్చు మిగతా అవన్నీ కూడా మీరు తీసుకునే ప్రయత్నం ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఇవి మ్యాండేటరీగా ఉండాల్సినటువంటి సర్టిఫికేట్స్. సో ఇందులో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే గనక, సో పలానా సర్టిఫికేట్ లేదు సార్ నాకేమైనా ప్రాబ్లం అవుతుందా అని మీకు డౌట్ ఉంటే గనక కాల్ మీ ఫర్ యాప్ ద్వారా నాకు కాల్ చేసి మాట్లాడేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని మాస్టర్ టీవీ అని సెర్చ్ చేసి నాకు కాల్ చేసే ప్రయత్నం చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.